Hi friends, welcome to my channel. ఈరోజు ఒక మంచి వీడియోను మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదేంటిదంటే, ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు జుట్టు సమస్యలు వస్తున్నాయి. అందుగురించే ఈ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగాల మందార పువ్వులను మంచిగా కడుక్కొని ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని బాగా మరిగించుకోవాలి. ఇట్లా మరిగినాక పువ్వులను వేరే గిన్నెలో వేసుకోవాలి. కలమందని పొట్టు తీసేసి అందులో గుజ్జునంతా తీసుకోవాలి. ఈ గుజ్జుని మనం ముందుగా ఉడికించుకున్న మందార పువ్వుల్ని గ్రైండర్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మనం ముందుగాల మందార పువ్వుల్ని మరిగించుకున్నాం కదా, ఆ మిశ్రమంలో ఈ మిశ్రమాన్ని వేసి మరొక పది నిమిషాలు మరిగించుకోవాలి. ఇట్లా మరిగించిన మిశ్రమాన్ని చల్లార్చి వడకట్టుకొని ఒక డబ్బాలో భద్రపరచుకోవాలి. ఈ మిశ్రమాన్ని తలస్నానం చేసే ముందు జుట్టు కుదుళ్ళకి మంచిగా మర్దన చేసుకోవాలి. ఇలా చేసుకొని గంట రెండు గంటలు ఉంచుకొని తలస్నానం చేస్తే జుట్టు చాలా సిల్కీగా అవుతుంది. ఇలా వారానికి ఒకసారి ఈ మిశ్రమాన్ని పెట్టుకుంటే చుండ్రు సమస్య తగ్గుతుంది, జుట్టు కూడా ఊడిపోదు, జుట్టు కూడా బాగా పెరుగుతుంది. తెల్ల వెంట్రుకలు వచ్చే అవకాశాలు కూడా చాలా తగ్గుతాయి. ముందుగాల ముకుడులో ఆవాలు వేసుకొని సన్నని మంట మీద నల్లగా అయ్యేటట్టు వేయించుకోవాలి. ఇలా అయ్యేటందుకు కనీసం ఎనిమిది నుంచి పది నిమిషాల టైం పడుతుంది. ఇట్లా నల్లగా అయినాక ఈ ఆవాలను మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. రెండు మూడు రోజుల పాటు నీడలో ఎండబెట్టుకున్న కళ్యామాకును కూడా ఈ ముకుడులో వేసుకొని నల్లగా అయ్యేటట్టు రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. దీన్ని కూడా అదే మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ పొడిని ఒక డబ్బాలో వేసుకొని భద్రపరచుకోవాలి. మనం వాడాలనుకున్నప్పుడు దీనిలో ఆవ నూనె కానీ కొబ్బరి నూనె కానీ కలుపుకొని జుట్టుకు రాసుకుంటే జుట్టు నల్లబడుతుంది. ఇలా తరచుగా చేస్తే తెల్ల జుట్టు సమస్య తొలగిపోతుంది. కొబ్బరి నూనె కంటే ఆవ నూనె కలుపుకుంటే మంచి ప్రయోజనం ఉంటుంది. ఈ ఆవ నూనె ఆరోగ్యానికి చాలా మంచిది. ఉత్తర భారతదేశంలోనైతే ఈ ఆవ నూనెను వంటల్లో ఎక్కువగా వాడుతుంటారు.